హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రముఖ యువ హీరో Siddhu Jonnalagadda Telusu Kada చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. సినిమాకు మంచి పాజిటివ్ టాక్ వస్తున్నప్పటికీ, ఒక వివాదాస్పద వ్యాఖ్య కారణంగా ఆయనపై సోషల్ మీడియాలో నెగిటివిటీ పెరుగుతోంది. ఇది favorite hero గురించి సిద్ధు చెప్పిన మాట. ప్రముఖ యంగ్ హీరో Siddhu Jonnalagadda తాజాగా నీరజాకోన దర్శకత్వంలో చేసిన చిత్రం Telusu Kada. ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. శ్రీనిధి శెట్టి, రాశిఖన్నా హీరోయిన్లుగా నటించారు. People Media Factory బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, టీజీ కృతి ప్రసాద్ ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా థియేటర్లలో విడుదలై ఒకవైపు మంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంటే, మరొకవైపు సిద్ధు జొన్నలగడ్డపై సోషల్ మీడియాలో పూర్తి వ్యతిరేకత నెలకొంది. దానికి కారణం favorite hero వివాదం అని చెప్పవచ్చు. అసలు విషయంలోకి వెళ్తే, ఈరోజు Telusu Kada సినిమా థియేటర్లలో విడుదల కానున్న నేపథ్యంలో నిన్న ఈయన ఎక్స్ వేదికగా ఆస్క్ సిద్ధూ పేరుతో చిట్ చాట్ నిర్వహించారు. అయితే ఒక అభిమాని అడిగిన ప్రశ్నకు సిద్ధూ చెప్పిన సమాధానము ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు విషయంలోకి వెళ్తే, సిద్ధూ అభిమాని మీ ఫేవరెట్ హీరో ఎవరు అని అడగగా, క్షణం ఆలోచించకుండా Ranbir Kapoor అంటూ ఆయన సమాధానం ఇచ్చారు. దీంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఈయనపై విపరీతమైన ట్రోలింగ్ అవుతోంది. తెలుగులో ఇంతమంది స్టార్ హీరోలు ఉన్నప్పటికీ బాలీవుడ్ హీరోను అభిమాన నటుడుగా పేర్కొనడం ఏంటి అంటూ నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. తెలుగు ఇండస్ట్రీ హీరోలే సిద్ధూని సపోర్ట్ చేస్తుంటే ఈయన మాత్రం బాలీవుడ్ హీరోని మెచ్చుకోవడం ఏంటి అంటూ మరికొంతమంది ఫైర్ అవుతున్నారు. ఇలాంటి సమయంలో ఇంకొంతమంది ఈయనకు మద్దతుగా నిలుస్తున్నారు. సిద్ధూ అభిప్రాయాన్ని గౌరవిస్తూ, అభిప్రాయాలు భాషను బట్టి, ప్రాంతాన్ని బట్టి రావు. ఒక వ్యక్తిపై మంచి అభిప్రాయం ఏర్పడాలి అంటే ఎన్నో కారణాలు ఉంటాయి. ఇలాంటి వాటిని ఎందుకు నెగిటివ్గా చేస్తున్నారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికైతే favorite hero వివాదం ఇప్పుడు హీరోపై నెగిటివ్ ట్రోల్స్ ఎదుర్కొనేలా చేసింది అని చెప్పడంలో సందేహం లేదు. Siddhu Jonnalagadda విషయానికొస్తే, ప్రవీణ్ సత్తారు దర్శకత్వంలో వచ్చిన లైఫ్ బిఫోర్ వెడ్డింగ్ సినిమాతో హీరోగా ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. అంతకుముందు జోష్, ఆరెంజ్, భీమిలి వంటి చిత్రాలలో సహాయక పాత్రలలో నటించారు. Guntur Talkies, D J Tillu, Tillu Square చిత్రాలలో నటించి భారీ పాపులారిటీ సొంతం చేసుకున్నారు. ఇకపోతే గ్యాంగ్ స్టార్లు అనే టెలివిజన్ సిరీస్లో కూడా నటించారు. ప్రస్తుత ఇది అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. Siddhu Jonnalagadda హీరోగానే కాకుండా గీత రచయితగా, సింగర్గా కూడా మంచి పేరు సొంతం చేసుకున్నారు. మొత్తానికి సిద్ధు favorite hero వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీశాయి. కొందరు విమర్శిస్తుంటే, మరికొందరు ఆయన వ్యక్తిగత అభిప్రాయాన్ని గౌరవించాలని కోరుతున్నారు. ఈ వివాదం ఇంకా ఎంతకాలం కొనసాగుతుందో చూడాలి.